అందరికీ హాయ్ అండి. యాక్చువల్గా నాకు రీసెంట్గా జరిగిన ఒక సాయిబాబా చేసిన మంచి మిరాకిల్ అనమాట. యాక్చువల్లీ అమ్మకి హెల్త్ బాగాలే అనమాట. లాస్ట్ మన డిసెంబర్లో చాలా క్రిటికల్ అని చెప్పారు డాక్టర్. అలాంటి టైంలో నాకు చాలా బాబా హెల్ప్ చేశారు. నిజంగా సాయి మన చాలా బ్లెస్ చేశారనమాట. మా అమ్మని క్రిటికల్ స్టేజ్ నుంచి బయటికి తీసుకొచ్చారు. యాక్చువల్లీ మా మమ్మీకి కొంచెం ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ అయింది. అది వేరే బాడీలో వేరే పార్ట్స్ కూడా స్టార్ట్ అయ్యి వేరే పార్ట్స్ కూడా పాకింది అనమాట. సో ఇంకెలా అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ నుంచి లివర్, లివర్ నుంచి కిడ్నీ, కిడ్నీ నుంచి లంగ్స్, చాలా కష్టం అని చెప్పారు డాక్టర్. ఏం చేయాలో నాకు ఏం అర్థం కాలేదు. అప్పుడు నేను సాయిబాబా దివ్య పూజ స్టార్ట్ చేశాను. 5 వీక్స్ మొక్కుకొని చేశాను, స్టార్ట్ చేశాను. ఇంకా కంటిన్యూ చేస్తున్నా. 5లో 2 వీక్స్ కంప్లీట్ అయ్యి 2 డేస్కే అమ్మ ఇంటికి వచ్చింది అనమాట. సో ఇంకా చాలా thanks బాబా. ఇంకా చాలా మిరాకిల్స్ కూడా ఉన్నాయండి మాకు జరిగినాయి. రీసెంట్గా సాయి పారాయణం చేశాను అమ్మ కోసము. ఒక 25 kgs of rice bag Baba గుడిలో వేసి డొనేట్ చేస్తానని మొక్కుకున్నాను, చేశాను. నేను ఈ ద్వారకామాయి వ్లాగ్స్ ద్వారా అమ్మ ఇంటికి వస్తే మంచిగా హెల్తీగా రావాలి అని చెప్పేసి అనుకున్నాను. అమ్మ రాగానే ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకుంటాను అని అనుకున్నాను, చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా కొంచెం లేట్ కూడా అయిందండి. కానీ నాకు ఇప్పుడు టైం వచ్చి ఇప్పుడు చెప్తున్నానండి. ఇంకా చాలా మిరాకిల్స్ ఉన్నాయండి. ఇంకా నేను సాయి టీవీలో జరిగే ప్రోగ్రామ్ చూసి నేను సాయి ఇది సత్యరథానికి కూడా 501 కూడా కట్టాను. అసలు అమ్మ కండిషన్ అస్సలే బాగాలేదన్నమాట. ఇంకా నాకు సాయి మొత్తం అనుకొని పారాయణం స్టార్ట్ చేశాను. ఎప్పటి నుంచో చేస్తున్నాను. ఇంకా ఆ టైంలో బాగా చేశాను. హాస్పిటల్ పోయినప్పుడల్లా బుక్ తీసుకొని వెళ్ళేదాన్ని. కుదిరినప్పుడల్లా చదువుతూనే ఉండేది. కార్లో కూర్చొని చదువుకునేదాన్ని. హాస్పిటల్ వెళ్ళినప్పుడు అమ్మకు రోజు ఎప్పుడు నేను గుడికి వెళ్తే అప్పుడు బాబా బొట్టు కూడా పెట్టేదాన్ని. విభూతి పెట్టేసి అమ్మ నువ్వు ఇంటికి వస్తావు అని ధైర్యం చెప్పి వచ్చేదాన్ని. కానీ చాలా బాధగా ఉండేది. కానీ లోపల ఐసీయూకి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం డైరీగా నవ్వుకుంటూ స్మైల్ ఫేస్తూనే వెళ్ళేదాన్ని. కానీ చాలా బాధగా ఉన్నా డే అండ్ నైట్ అమ్మ ఎప్పుడు వస్తారు, అమ్మ ఎప్పుడు వస్తారు. బాబాని ఒకటే అడిగాను, బాబా నాకు అమ్మ కావాలి, ఎంత పెద్ద వాళ్ళకైనా అమ్మ అనేది అమ్మనే కదా అని అనుకున్నాను. అమ్మ నిజంగా వచ్చిందన్నమాట ఇంటికి. We are very blessed అనమాట. Thank you Baba, thank you so much.
ఐసీ వెళ్ళాలి అంటేనే చాలా బాధగా భయంగా అనిపించేది. కానీ వెళ్ళి అమ్మతో మాట్లాడి బొట్టు పెట్టేసి ధైర్యంగా వచ్చేదాన్ని అన్నీ. సాయి నిజంగా ఉన్నారండి, అని అడిగింది చేస్తారండి. శ్రద్ధ సబుడి అని 2 వర్డ్స్ చెప్తారు కదండి, అది నిజంగా మనకు ఉండాలి అండి. నిజంగా సాయి వచ్చి హెల్ప్ చేస్తారండి మనకి. నిజంగా లవ్ you Baba.